అందరికీ నమస్కారం. జై వాల్మీకి. మొన్నటి రోజు మా కుల పెద్దలైనటువంటి కాళ శ్రీనివాసుల్ని దుర్భాషలు మాట్లాడి కులాన్ని కించపరిచి ఏదో విధంగా ఇక్కడ వైఎస్ఆర్ పార్టీని అధికారం తెచ్చుకుందామన్న ఆలోచనతో పన్నాగాలు పన్నుతున్నారు. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీకి వాల్మీకి సోదరులంతా చాలా కసితో ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన రాకూడదు, ఆయన నాశనానికి ముందు కోరుకుంటున్నారు మా వాల్మీకులు. అలాగే ఒక చిన్న కుక్కపిల్ల అనే ఒక బిక్కి హరి మా నాయకుడు అంటే అంటే మా కులదైవమైనటువంటి కాళ శ్రీనివాసుని అనే ఆయనకి శక్తి లేదు. ఆయన ఏదో ఆడ కటకంగతో కోడి మీద ఈగలు బిక్కుంటుండేవాడు. మరి అట్లాంటి వాడు ఇప్పుడు అంత స్థాయిని మాట్లాడుతున్నాడు. గతంలో ఉన్న మంత్రి గారు కాళ్ళు మొక్కి ఆమెకు పద్నాలుగు లక్షలు పదమూడు లక్షలు డబ్బులు ఇచ్చి మార్కెట్ యార్డు పదవిని అనుభవించినాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఊరికే ఇచ్చినాడని చెప్పుకుంటున్నాడు. అది తప్పు. ఏమి ఇట్లాంటి వాళ్ళ మా వాల్మీకి పెద్దలు మాట్లాడే అంత శక్తివంతులా వీళ్ళు? ఇది కాదు కదా మాట అంటే. అందరూ వాల్మీకిలు అంతే ఐకమత్యంగా ఉండాలా, సంతోషమే లేదనిలే. అది మీ మంచి కోసమే చెప్పిండేది. రేపొద్దు నీ పరిస్థితి కానీ అదే కావచ్చు, తలారి సత్తి పరిస్థితి అదే కావచ్చు. మీ అందరికి ఎవరికి అన్యాయం, వాల్మీకి సోదరులకి ఎవరు అన్యాయం జరిగినా కళ్యాణదుర్గం నడిబొడ్డున వాల్మీకి సర్కిల్లో మీకోసం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నష్టపోయినా కూడా తెలుగుదేశం తరఫున మా వాల్మీకుల తరఫున మేము వస్తాం. అలాగే పద్నాలుగు సంవత్సరాల నుంచి బూతు బంగ్లా మాదిరిగా ఉంది కళ్యాణ మంటపము. మరి రంగయ్య అనేవాడు ఇప్పుడు ఐదు సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఆ బంగ్లాను చూసుకుంటూ పోతూనే ఉండాడే కానీ దాన్ని ఏమాత్రము తీర్చిదిద్దలేదు. పెళ్ళిళ్ళు జరిగితే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇళ్ళకి పోయి వాళ్ళు ఊరికి పోయి స్నానాలు చేసి వచ్చి ఇక్కడ రెడీ కావాల. అంత అన్యాయంగా ఉంది కళ్యాణదుర్గంలో. వాల్మీకులు అనేవాళ్ళు చాలా మంచి వాళ్ళు. అది తెలుగుదేశం పార్టీకే ఉన్నారు, వైఎస్ఆర్ పార్టీకి ఉన్నారు అనేది మీరంతా సుళ్ళు. కానీ మా పార్టీ పెద్దలు కానీ మా కులాన్ని కానీ తక్కువ చేసి మాట్లాడితే ఏమాత్రం సహించేది లేదు. కుక్కు కాదు కదా, కుక్కుతో పోల్చుకునే కూడా కాదు. ఎందుకంటే అది విశ్వాసమైనది, చాలా విశ్వాసమైనది. మరి దేనితో పోల్చుకోవాలో నిన్న మాట్లాడిన వాళ్ళే నాకైతే తెలియదు, నాకైతే అంత చదువు లేదు, ఉన్న మాటే మాట్లాడతా. కానీ మీకు కూడా అన్యాయం జరిగితే ముందు వచ్చి మీకు సహాయపడే సిద్ధంగా తెలుగుదేశం పార్టీ తరఫున వాల్మీకి ముందుంటా. కళ్యాణ మంటపం గురించి చెప్పాలంటే చాలా చరిత్ర ఉంది. కుల పెద్దలందరూ కలిసి పద్నాలుగు మంది జయరాం పూజారి, గోవిందప్ప, మార్కెట్ రామన్న, నేను, వాళ్ళు అందరిలో నేను ఒక చిన్న పిల్లోడిని. ఆవిడ రఘువీర్ రెడ్డి గారు వచ్చినప్పుడు అందరూ కమిటీగా ఉన్నామన్న ఆలోచనతో వాల్మీకిలకి ఇచ్చింది. కానీ అది ఒకరు ఒకరు చెప్పు చేతుల్లోనే ఉంది. అది ఎందుకు కానీ ఉందనేది ఆ వారు ఎన్నో సంఘాలు వచ్చినా కూడా అందరినీ ప్రశ్నించినా కూడా నాకు సమాధానం చెప్పడం లేదు. నాకు ఆ కళ్యాణ మంటపము వచ్చే మంచి చెడ్డల గురించి కూడా ఏదిగా నాకు తెలియదు. నేను వాల్మీకి మాల పద్దెనిమిది మందితో వాల్మీకి మాల కూడా వేసినాను. వాల్మీకిలు అంటే అంతో ఇంతో పని కూడా చేసినాను. అర్ధరేతర కాడ ఎవరైనా వచ్చినారంటే అచ్చోళ్ళు తిప్పేసా అంటే తిప్పేసామే వాల్మీకి అని ఎంతోమంది నా గురించి. కానీ అది ఎట్లా గారు కూడా అడుగుతూ మీరు వచ్చిన తర్వాత కూడా ఆ కళ్యాణం చేయడం లేకపోతుంది, మీరు చేయండి అని. అలాగే ఈ దానిపైన ఒక కమిటీ లేదు. అంత పెద్ద స్థలానికి కమిటీ మరి ఏమని అడిగితే ఇట్లా ఇట్లా వాళ్ళంతా ఇట్లా చిన్న చిన్న కుక్కలంతా రోజు పటాకులు అన్నాడు కదా వాడు. ఆ పటాకుల లిస్టులో ఫస్ట్ లిస్టులో ఈ పిల్ల క్యూలో చూ సీసీ కెమెరా పటాకులతో చూడాడు. మరి ఆ క్యూలో ఫస్ట్ ఈ పిల్లోడే ఉంటాడు. ఈ పిల్లోనికి ఊరికి అందరినీ అనడం తప్పు ఏమి కాదు. కౌన్సిలర్గా కూడా వెళ్ళాడు. వీడు కాలేజీ మాట్లాడుతున్నా అంటే ఆ విధంగా కొట్టల్లో తెలుసు. మా పార్టీలో మాకు కనిపించినారు ఇప్పుడు ఇప్పుడు ఆ క్రమశిక్షణతో ఉండటంతోనే శృతి మించి మన గుడ్డలు ఉప్పు కొడతామా, గుడ్డలు వేసి కొడతామా, సింపి కొడతామా?
అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిన్నటి రోజు మన మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ బిక్కి హరి గారు కొన్ని వ్యాఖ్యలు అనేది చేశారు. ఎవరిపైన? కాలు శ్రీనివాసులు అన్న పైన. ఆయన మతుండి చేశాడా మతలేక చేశాడా అనే విషయం ఇప్పటికీ అర్థం కావట్లేదు. అసలు వాల్మీకుల గురించి మాట్లాడేటువంటి అర్హత మీకుందా లేదా అనే విషయాన్ని మీరు ఫస్ట్ గమనించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. మీకు ఎందుకు మాట్లాడ, అదే ప్రభుత్వంలో నువ్వు ఉషశ్రీ చరణ్ కింద ఒక ఇదిగా పనిచేసేసరి అదే వాల్మీకి మన తిరుమల వెంకటేశ్వర గారికి చైర్మన్ పోస్ట్ ఇవ్వకుండా ఆమె అన్యాయం చేసి ఆయన అన్యాయం చేసి ఆయన రోడ్డును పడితే, ఆయన రోడ్డును పడినప్పుడు నువ్వు ఏ వాల్మీకిగా వచ్చి నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేస్తావు? అదే టీడీపీ పార్టీ ఆఫీస్ తరపున మేము గొడుగు పడి కౌన్సిలర్ గా పోటీ చేసినటువంటి నేను అచ్వాల్ తిప్పేశామన్న పోయి కూడా వాల్మీకి విగ్రహంతో ఆయన కోసం ధర్నా చేసాం, ఒక వాల్మీకి అన్యాయం జరిగిందని. ఆ ధర్నాలో నువ్వు ఉన్నావా? ఆమె దగ్గర అదే పోయి ఆమె కాళ్ళ కింద పని చేసి నువ్వు నువ్వు సమర్థుడు అని నీకు ఆ చైర్మన్ మాజీ మార్కెట్ చైర్మన్ పదవి అనేది నీకు ఇవ్వలే. నువ్వు ఆమె కాళ్ళు నొక్కుంటూ ఉన్నావు కాబట్టి ఆ పదవిని నీకు ఆమె కుక్కకు విసిరినట్లు విసిరింది. ఇప్పుడు నువ్వు మమ్మల్ని కూడా ఇతర పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని కుక్కలు గిక్కలు అని మాట్లాడి మాట్లాడుతున్నావు నువ్వు. అదే నీ ఇప్పుడు నీ నీ పార్టీలో ఉన్నటువంటి ఒక నాయకుడు నీ నాయకుడి వల్ల నీకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఎంఆర్ఓ ఆఫీస్ ముందు నువ్వు పెట్రోల్ తీసుకొని పోసుకున్నట్లు యాక్టింగ్లు చేసినావు. అవి నీకు తెలీదు ఆ రోజు ఆయన వాల్మీకి అని కాదా? ఈ రోజు ఇష్టానుసారం మాట్లాడుతున్నావు నువ్వు వాల్మీకి. ఏదో ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ తరఫున ఒక వాల్మీకి వచ్చినారు కాబట్టి వాల్మీకులందరూ అక్కడే ఉండాలి, వాల్మీకులందరూ అదే పార్టీలోనే ఉండాలన్నటువంటి ఒక నియమం పెట్టుకున్నారు మీరు. ఫస్ట్ ఇది తప్పు. ఎవరైతే అభివృద్ధి వైపు ఉంటారో, ఎవరైతే న్యాయం వైపు ఉంటారో ఖచ్చితంగా మంచి చేయాలనుకుంటామంటే వాల్మీకులందరూ కూడా వాళ్ళు వెనుకే ఉంటారు, ఖచ్చితంగా అంటే నడిపిస్తాం. ఇది మీరు గమనించుకోవాలి. ఇష్టానుసారం కాలు శ్రీనివాస్ అన్న గారిని నాలుగు కోస్తానని చెప్పేసి ఇంతకుముందు కూడా నువ్వు అదే అన్నావు. అదే వాల్మీకి తిరుమల వెంకటేశ్వర మీ ఉషశ్రీ చరణ్ మేడం పైన తిరుగుబాటు చేసినప్పుడు అదే ప్రెస్ మీట్ పెట్టి నాలుగు కోస్తా అన్నావు. అదే మీకు ప్రతిసారి కూడా నువ్వు ఇదే రిపీట్ చేసుకుంటూ పోయినావు. అప్పుడు గుర్తురానటువంటి వాల్మీకి ఇప్పుడు గుర్తొస్తున్నాడా నీకు? సరే పోనీ, ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఏ రోజైనా రంగయ్య బ్యానర్ వేపించి నీ ఫోటో వేయించావా నువ్వు? ఏ రోజైనా రంగయ్య నువ్వు ఆయన బైపాస్లో నుంచి పరిగెత్తిపోయేసరి నువ్వు ఆయన వస్తేనే నువ్వు నీ మేడంకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఆయనకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి వాల్మీకి కుల ద్రోహి నువ్వు ఈ రోజు. అట్లాంటి నువ్వు ఈ రోజు వాల్మీకుల గురించి మాట్లాడేటువంటి హక్కు ఎవరిచ్చారు నీకు? అసలు ఎవరిచ్చారు? పోనీ ఏదైనా గొడవ జరిగింది, వాల్మీకులకి ఏదైనా అన్యాయం జరిగిందంటే నువ్వు ఎక్కడైనా ఉంటావా చెప్పండి? నువ్వు ఎక్కడైనా ఉంటావా? ఇప్పటికీ కూడా ఆ రంగయ్యనేమో నాలుగున్నర ఏళ్ళు నీకు అవకాశం కోసము, నీకేదో అధికారం కోసమైతే నువ్వు నేను వాల్మీకి ఉండాలా, వాల్మీకులకి అండగా ఉండాలని చెప్తే ఇప్పటికీ కూడా నువ్వు ఏ వాల్మీకి అన్యాయం జరిగినా కూడా నువ్వు అక్కడ ఉండే పరిస్థితిలో లేదు. నువ్వు ఏ రోజు కూడా ఒక వాల్మీకి న్యాయం చేసినా పాపాన పోలేదు. దయచేసి నువ్వు ప్రతి ఒక్కరికి కబర్దార్ కబర్దార్ అంటావు. ఎక్కడ కబర్దార్? మేము అనలేమా కబర్దార్ అని?
ఎందుకు అనలేకపోతున్నావు? మా పార్టీ మా క్రమశిక్షణ నేర్పించింది, క్రమశిక్షణతో మెలగాలని నేర్పించింది. మనం ఏదైనా కానీ సహనంతోనే ముందుకు పోవాలా, సహనంతోనే అందరినీ గెలుచుకోవాలనేటువంటి ఒక క్రమశిక్షణ నేర్పించింది. కాబట్టి ఈ రోజు నువ్వు మాట్లాడిన వాటి పదజాలం కంటే ఎక్కువ మాట్లాడే పదజాలం మాకు కూడా తెలుసు. కానీ మేము ఎందుకు అదుపులో ఉన్నామబ్బా అంటే మేము క్రమశిక్షణతో కూడినటువంటి పార్టీ వైపు పనిచేస్తున్నాం కాబట్టి మేము అదే క్రమశిక్షణలో మేము ఉన్నాం. రెండు వేల తొమ్మిదిలో మార్కెట్ రామన్న గారు పోటీ చేసినా నువ్వు ఎప్పుడున్నా ఎక్కడున్నా ఆ రోజు గుర్తురానటువంటి వాల్మీకి ఈ రోజు వచ్చాడా నీకు? ఈ రోజు నీకు ఆయన ఏదో వచ్చాడు, ఆ పార్టీ తరఫున మళ్ళీ నువ్వు మార్కెట్ యార్డ్ పదవి కొడతామని ఆశలో ఉన్నావేమో. నీకంటే చాలా మంది కూడా ఉన్నారు అక్కడ, నీకే సీట్ లేదు. ఇప్పుడు కూడా నాకు తెలుసు నువ్వు ఉషా శ్రీచరణ్ మేడం గారి ఆదేశాల మేరకు ఆయన దగ్గరుండి ఆయనకే అన్యాయం చేస్తున్నావేమో నాకు తెలిసి. నువ్వేం వాల్మీకిగా ఆయనకు పోయి ఆయనకి పని చేయట్లేదు అనుకుంటా, ఆమెకి ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ ఉంటావు తప్పితే నువ్వైతే వాల్మీకులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతోనూ వాల్మీకిని గెలిపించాలనే ఉద్దేశంతోనైతే నువ్వైతే ఆ పార్టీలో లేవనే విషయము ఇక్కడ ఉన్నటువంటి వాల్మీకులు అందరికీ కూడా తెలుసు. నువ్వు ఖచ్చితంగా ప్రతి ఆయన కూడా వెన్నుపోటు పోస్తావు అనే విషయం ఆయన కూడా తెలిసి ఉండొచ్చు మేబీ. అందుకే నీకు అంత పెద్ద స్థానం ఇవ్వకోకున్నట్లు అక్కడ పోయినారు. దయచేసి ఇంకొకసారి ఇట్లా రిపీట్ చేసి నాలుకలు కోస్తాం ఖబర్దార్ ఇలాంటి పదజాలాన్ని మీరు వాడినట్టయితే అంతకంటే గొప్పమైన గొప్ప అయినటువంటి పదజాలాన్ని మేము కూడా వాడతాము. దయచేసి ఇంకొకసారి ఇది రిపీట్ కానివ్వకున్నట్లు చూసుకోండి బిక్కి హరి గారు. This is the last and final warning. దాని తర్వాత మా అన్న చెప్పాడు మీకు మేము ఎలా మారిపోతున్నామో మేము ఎలా చూస్తున్నాము, మళ్ళీ ఏ డిసిషన్ తీసుకున్నా కూడా మేము దాని వెంట ఉంటాము, మా అన్న అంటే నడుస్తాము. దయచేసి ఇంకొకసారి అలాంటి పదజాలాన్ని వాడుకోకున్నట్ల జాగ్రత్తగా నీ నాలుకను అదుపులో పెట్టుకుంటారని చెప్పేసి.
మిత్రుడికి ధన్యవాదాలు. వాల్మీకి గురించి మేము మాట్లాడుతున్నాం రోజు రోజు. మేమేమంటే సురేంద్రబాబు గారిని కాళేశ్వర గారిని ఏదో అన్నాడు ఒక కుక్క. ఆ కుక్కను ఏం చేయాలంటే వాల్మీకి సర్కిల్లో మేము ఏం చేయాలో తెలుసు. ఒక కౌన్సిలర్ గెలుకున్న వ్యక్తి ఈ రోజు మమ్మల్ని మాట్లాడుతున్నాడంటే మా కుల పెద్దలే, దాని గురించి ఏం మాట్లాడాలో మాకు తెలుసు. అరే చెప్తున్నా, అరే నీ ఖబర్దార్, మా కాలుసిన పెద్దలు మాట్లాడేంత ధైర్యం నీకు లేదు. ఎవరో నువ్వు కాలు పిచ్చుకుంటా ఆ ఎమ్మెల్యే గారిని తెచ్చుకునేది కాదు. ఈ రోజు నువ్వు చూడి కళ్యాణదుర్గంలో అత్యంత మెజార్టీతో మా సురేంద్ర బాబుని గెలిపికుంటే మేము గుండ్లు కొట్టుకు మీరు చేస్తాం. ఈ వాల్మీకులకి జై వాల్మీకి.
జై వాల్మీకి.
మీ పాత్ర జై వాల్మీకి. జరిగినటువంటి విజయ విజయ కొంతమంది మీకు అని చెప్పుకునే కొంతమంది నిన్న మా విజయోత్సవాన్ని ఓర్చలేక ప్రెస్ మీట్ లో ఏమంటారు? ఇప్పుడు కూర్చున్న ఎంపీ రెండు పార్టీ పార్టీ చంద్రబాబు ఏ రోజు కనీసం వాల్మీకులంతా ఎక్కడికి పోయినారు? ఏ రోజైనా ప్రశ్నించారా? మంత్రిని అడిగే దమ్ము మీరు చేసి పెట్టుకోరా. వేరే ఉంటాయి, వేరే ఉంటాయి. కులం అడ్డం పెట్టుకోని పద్ధతి కాదు, రాజకీయం కాదు. లైట్ పెట్టుకొని రాజకీయం చేద్దండి. నువ్వు జగన్ నూట వరకు ఎమ్మెల్యే అభ్యర్థులు నన్ను చూసి కళ్ళ కులం చూసి ఓటేయమంటారు పద్ధతి. కులాన్ని అడ్డం పెట్టుకోని రానా? ఇంకో ప్రశ్న, అలా సీట్ లేకున్నా అతను ఇప్పటికి కూడా నేను అతను పార్టీలో ఉండి అతనికి ఇష్టం మమ్మల్ని ప్రెసిడెంట్ మమ్మల్ని అనుకోండి గారు ఎందుకు రాలేకపోయారు? కాలువ శ్రీనివాసం మీద తీస్తారు ఆ సీసీ సభ తీసుకున్నాం. మేము డెబ్బై మీకు ఓటేసి.
నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నిన్నటి రోజు వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు వాల్మీకి సోదరులందరూ కలిసి ప్రెస్ మీట్ పెట్టి కుల నాయకులైనటువంటి కాలువ శ్రీనివాసులు గారిని, అదే తెలుగుదేశం కుల నాయకులైనటువంటి కాలువ శ్రీనివాసులరావు గారిని ప్రత్యేకంగా తిట్టడానికి ప్రెస్ మీట్ పెట్టి నేను చాలా దుర్భాషలు అన్నారు, ఎవరు వంతున వారు ఊరికే ఇష్టానుసారంగా మాట్లాడినారు, చాలా వల్గర్గా మాట్లాడినారు. ఇది కరెక్ట్ కాదు. ఎవరైనా కులాన్ని గురించి మాట్లాడాలనుకుంటే, విమర్శించాలనుకుంటే, పార్టీల తరపున విమర్శించాలనుకుంటే విమర్శించే పద్ధతి అది కాదు. మీరు వ్యక్తిగత దూషణలో పోకోకుండా పార్టీ పరంగా దూషించాలంటే మీరేదో పార్టీ పైన దూషించాలి తప్ప అతన్ని నాలుగు కోస్తాం, గాజులు తొడుక్కున్నాడు, అవి తొడుక్కున్నాడు, ఇవి తొడుక్కున్నాడు అని కాలువ శ్రీనివాసరావుని చాలా ఘోరంగా మాట్లాడినారు. అది కాదు. గురించి ఇంతగా మరి వాటి మేము అంటే బతికించిన అంతా కలిసి కలిసి మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉద్యోగాలు మీకైనటువంటి ఇప్పుడు కనబడి మీకు ఇప్పుడు కనబడి రాజకీయ మీరు ఉన్నారు. మున్సిపల్ ఆఫీసులో పద్నాలుగు మంది మమ్మల్ని నిర్మిస్తే నడు రోడ్డు మీద పడినాం. ఏ రోజు పిలిచి ఫోన్ మున్సిపల్ మేము చెప్తాంలే గవర్నమెంట్ మీరే కానీ మీరు చెప్పలేకపోయారు. ఆ రోజు ఉషశ్రీ చరణ్ అంటే మీకన్నా ఆయన కింద ఘాటు ఎప్పుడు కానీ మీ గురించి సందర్భాలే లేవు. ఊర్లోకి రావాలన్నా పర్మిషన్ తీసుకొని రావాలి. మేము కూడా బైపాస్ మీరు రాజకీయాల కులాన్ని కరెక్ట్. మరి మేము మూడు నాలుగు రంగమూర్తి పేసిపోయినా పైన అంటే మంది మేడం దగ్గరకు పోయి పార్టీ కండ చేసుకుంటూ మేమేమైనా మున్సిపల్ ఆఫీస్ అప్పుడు పార్టీలకు అతీతంగా పనిచేసినాం. పార్టీ కండవాల ఆఫీసులో పనిచేయ పార్టీ వాళ్ళు కానీ పార్టీ వాళ్ళు పార్టీ వాళ్ళు కానీ కూడా అందంగా పనిచేయ మేము ఏ పార్టీ దాఖలైతే లేవు. మేము మున్సిపల్ చేస్తూ పార్టీ కండవా చేస్తూ మేము చేసినట్లు ఏ కార్యక్రమం అయినట్లు మీరు ఒక వీడియో చూపిస్తే అంటే అది కరెక్ట్ కాదు. పని మేము పని చేస్తున్నాం మమ్మల్ని చాలా మీరు చాలా ఇబ్బందులు పెట్టారు. రాజకీయాలు ఉన్నారు కాదు. ఇప్పటికే ఉంది, రాజకీయాలు వేరు ఉన్నాయి. తెలుగుదేశం గల పార్టీ అయినా కానీ విమర్శలు చేసేది కరెక్ట్ కాదు. పార్టీ పార్టీ వచ్చు కానీ వ్యక్తం చేయడం కరెక్ట్ పద్ధతులు మానవ ఇప్పటికే బోయ బోయ అంటే వాళ్ళ కళ్యాణ వర్గంలో పార్టీ బోయల మీరేంటి మొత్తం వైసీపీ వాళ్ళలోనే బోయోళ్ళు ఉండాలా, వైసీపీ అనే విధంగా మీరు ఈ రోజు చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. బోయోల్లో కూడా కూడా తెలుగుదేశం పార్టీకి ఓటు అతడితో గారిని అంబికా లక్ష్మణ.